ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా మీ అందరికీ అందిస్తున్నటువంటి మహిమాన్వితమైనటువంటి శుభదాయకమైనటువంటి కాశీక్షేత్ర వైభవం 13వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. చాలా ఆసక్తికరమైనటువంటి ఘట్టాల్లోకి ఇంకా ప్రవేశించే సమయం ఆసన్నమైంది. వింధ్య పర్వత గర్వాన్ని అణచడం కోసం భార్య లోపాముద్రాదేవితో కలిసి అగస్త్య మహర్షి దక్షిణం వైపుకు వచ్చేశాడు. ఆయన మనసంతా కాశీ మీద ఉంది. లోకానికి ఏర్పడినటువంటి సంక్షోభాన్ని తీర్చేశాడు ఆయన. వింధ్యపర్వతం అణిగిపోయింది ఆయన మాట విని. సూర్యుడు యథావిధిగా తన పయనాన్ని ప్రారంభించుకుని అన్ని కాల నియమాలన్నీ యథావిధిగా జరుగుతున్నాయి. లోకాలన్నీ సంతోషంగానే ఉన్నాయి. కానీ అగస్త్య మహర్షి మనసు మాత్రం అల్లకల్లోలంగానే ఉంది, వేదనాభరితంగా ఉంది ఆయన. ఎందువల్ల మీ అందరికీ ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కాశీని విడిచిపెట్టి వచ్చేసాడు. ఆ బాధ ఆయన్ని అలా వెంటాడుతూనే ఉంది. ఆ దుఃఖ భారాన్ని తగ్గించుకోవడం కోసం ఆయన దక్షిణ దేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, తీర్థాలు అన్నీ చూడాలని అనుకున్నాడు. అంటే ఒక దాని మీద ఏర్పడినటువంటి మనస్సుని కాస్త మళ్లించడం కోసం వేరే వ్యాపకాన్ని పెట్టుకోవాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏదో తీవ్రమైన బాధతో ఉన్నటువంటి వారిని కొంతమంది ఏదో బంధువులు ఇంటికి తీసుకువెళ్ళడం, కాసేపు ఏదో తీర్థయాత్రలకు తీసుకువెళ్ళడం, ఇలా ఇలా ఏవేవో చేస్తారు, మార్పు చేస్తారు వాతావరణం నుంచి. వాళ్ళు కొంచెం ఊరట చెంది త్వరగా కోలుకోవాలని. అలాగే అగస్త్య మహర్షి దక్షిణ దేశంలో ఉన్న తీర్థయాత్రలన్నీ చేసి తనలో ఉన్నటువంటి ఏర్పడుతున్నటువంటి ఆ ఆవేదనను, ఆ దుఃఖాన్ని రూపుమాపుకోవాలి అని అనుకున్నాడు ఆయన. అనుకుని బయలుదేరాడు. అలా బయలుదేరుతూ ఉంటే సాధారణంగా మగవాళ్ళు కొంచెం వేగంగా నడుస్తారు. వాళ్ళు నడిచినంత వేగంగా వెనక నడిచేటువంటి ఆడవారు నడవలేకపోవచ్చు. అందువల్ల చూసుకుంటూ ఏం చేయాలి, కొంచెం కొంచెం మధ్యలో స్లో అవుతూ ఉండాలి, కాస్త నెమ్మదిగా వేగం తగ్గించుకోవాలి. అప్పుడు ఆవిడ మళ్ళీ కలుస్తూ ఉంటుంది, మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటారు. అసలు శాస్త్రంలోనే ఒక నియమం ఉంది. ఆ నియమం ఏమిటి అంటే, భార్య భర్త ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా ఏదైనా ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ఎలా వెళ్ళాలో కూడా చెప్పబడింది. వాళ్ళు వెళుతున్నటువంటి విధానాన్ని బట్టి వాళ్ళని పలకరించచ్చా పలకరించకూడదా అనేటువంటిది కూడా అర్థం చేసుకునే విధానం ఎంత గొప్పదో చూడండి. అంటే ఇద్దరికీ పద్ధతి తెలుసుంటే అర్థం అవుతుంది. ఒకరికి తెలిసి ఒకరికి తెలియకపోతే ఉపయోగం ఏమీ లేదు. కానీ పూర్వకాలం మహర్షులు, ప్రాచీనమైనటువంటి ఆ ఋషులు అందరూ కూడా చక్కటి విధానాలు అందించారు. ఏమిటా విధానము అంటే, ఉదాహరణకి ఒక పెళ్లికో ఏదో శుభకార్యానికి వెళ్తున్నారనుకోండి, తీర్థయాత్రలకో ఎక్కడికైనా వెళ్తున్నారనుకోండి, అప్పుడు భార్య భర్త ఇద్దరు కలిసి వెళ్తున్నప్పుడు భార్య కంటే ముందు భర్త నడవాలట. ఓ 2 అడుగులైనా 3 అడుగులైనా కొంచెం దూరంలో ఆయన వెళ్తూ ఉంటాడు, వెనకాల ఆవిడ వస్తూ ఉంటుంది. ఇది అనుభవజ్ఞులైనటువంటి చూసేటువంటి వారికి అర్థం చేసుకుని ఏం చేస్తారంటే, ఆయన ముందు నడుస్తున్నాడు, ఆవిడ వెనకాల నడుస్తోంది, కాబట్టి వీళ్ళు ఏదో శుభకార్యానికి వెళ్ళి వస్తున్నారు అని అర్థం చేసుకుని ఏం చేసేవారట, పలకరించేవారట, మంచి విషయాలు అవి చెప్పుకునేవారు. అలా కాకుండా ఏదైనా పరామర్శకో అశుభ కార్యానికో వెళ్ళి వస్తున్నారు అనుకోండి, వెళ్తున్నారు కానీ వస్తున్నారు కానీ అనుకోండి, అలా వెళ్తున్నప్పుడు ఎలా ఉండాలట, భార్య ముందు నడుస్తుందిట, భర్త వెనకాల నడుస్తాడట. చూడండి ఎంత అర్థం ఉందో. భార్య ఆ సమయంలో ముందు నడుస్తూ ఉంటే అది తెలిసినటువంటి వారు, చూసిన వాళ్ళు అర్థం చేసుకుని, ఓహో వీళ్ళు ఎక్కడికో పరామర్శకు ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, ఇప్పుడు వీళ్ళని పలకరించడం కంటే మౌనంగా వెళ్ళిపోవడం మంచిది అనుకుంటారట. అందుకే పురాణ పరిజ్ఞానాల్లో ఒక్కొక్క విషయాన్ని చెప్తున్నప్పుడు ఇంకో విషయం వస్తూ ఉంటుంది. అనేక విషయాలు మనం అర్థం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలాగ అగస్త్య మహర్షి ముందు నడుస్తున్నాడు, కొంచెం వేగంగా వెళ్తున్నాడు. అంత వేగాన్ని ఆమె అందుకోలేక కొంచెం ఇబ్బంది పడుతోంది, కొద్దిగా ఆయాసపడుతోంది. అప్పుడు వెనక్కి తిరిగి చూశాడు ఆయన. చూసేటప్పుడు నెమ్మదిగా వస్తోంది ఆవిడ పాపం.
వస్తూ ఉంటే ఆయన మనస్సు జాలితో నిండిపోయింది. జాలితో నిండిపోయి తన నడక వేగాన్ని తగ్గించి ఆమె వచ్చే వరకు ఆగి ఆమె భుజం మీద చెయ్యి వేసి, నడవగలవా, కాసేపు విశ్రాంతి తీసుకుందామా, ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నాక బయలుదేరదామా, మరి ఏం పర్వాలేదు, కంగారేమీ లేదు. ఒకసారి అంటూ ఉంటాం చూడండి, ఇప్పుడు కొంప మునిగిపోయింది ఏమీ లేదు, కంగారేముంది అంటాం. అలాగా కంగారేమి లేదు, నిదానంగా వెళ్ళొచ్చు, కాబట్టి కొంచెం సేపు ఆగుదామా అని అడిగారు. అని ఏది ఒకసారి చూడని, నీ కాలిని చూడని అని చెప్పేసి, ఎంతగా కందిపోయాయో నీ కాలి వేళ్ళు, ఎంతగా కందిపోయాయో, ఒక్క క్షణం ఆ చెట్టు కింద ఆగుదా ఉన్నాడు అంటూ ఆ చెట్టు కింద కూర్చోపెట్టాడు. ఆమెకు ఊరట కలిగే మాటలు చెప్తున్నాడు. అసలు ఆవిడ ఎండవేడి ఏమాత్రం తెలియనటువంటి రాజకన్యగా అంతఃపురంలో పెరిగింది. ఒక రాజుగారు అమ్మాయి ఆవిడ, లోపాముద్ర అనేటువంటి ఆవిడ ఒక రాజకన్య పెరిగినట్టుగా రాజకన్యగా పెరిగింది. ఈయన్ని పరిణయం ఆడింది. అందువల్ల సుకుమారంగా పెరిగిన లోపాముద్ర నేడు మండుటెండలో బండరాళ్లపై ప్రయాణం చేయవలసి వస్తోంది, నడవలసి వస్తోంది. తనను వివాహం చేసుకోవడం వల్లనే కదా ఈమెకి ఇన్ని కష్టాలు వచ్చాయి అని అనుకున్నాడు ఆయన. అనుకుని మంచి మాటలకు, మనుషులకి, మనసులకు నిలయమైన పావన గోదావరి నదీ తీర ప్రాంతానికి వచ్చాడు. శ్రీనాథుడు ఎంత చక్కగా వర్ణించాడంటే ఇక్కడ ఆయన ఈ ప్రాంతానికి చెందినటువంటి కవి కదండి, మరి ఆంధ్ర కవి. అందువల్ల దక్షిణ దేశ యాత్రని ప్రత్యేకించి చాలా వివరంగా వర్ణించాడు ఆయన. కానీ వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో వర్ణించినప్పుడు దక్షిణాపథము యాత్రలో ప్రత్యేకతగా కొన్ని మాత్రమే తీసుకున్నాడు ఆయన. ద్రాక్షారామం, శ్రీశైలము, కొల్హాపురం ఇలాంటివి కొన్ని మాత్రమే తీసుకుని ఏం చేశాడంటే ఆయన అక్కడి నుంచి వెళ్ళాడు. కానీ శ్రీనాథుడు దక్షిణాపథంలో ఎక్కువ ప్రదేశాలు సందర్శించిన విషయాన్ని చక్కటి శ్లోకాలలో, పద్యాలలో వర్ణించుకుంటూ వచ్చాడు. అందులో గోదావరి ఎలాంటి, గోదావరి తీరం ఎలా ఉందిట, ఎలాంటిది? మంచి మాటలకు, మనుషులకి, అంటే మంచి మనుషులకి, మంచి మనసులకి నిలయమైనటువంటి పావన గోదావరి తీరం. అంటే ఒక మంచి అనేటువంటిది అసలు ఎక్కడైనా ప్రవేశిస్తే దాని ప్రభావం అన్నిటి మీద పడుతుంది. ముందు మనిషిలో మంచి ఉందంటే మనసులోకి మంచి వస్తుంది, మనసులో మంచి ఉందంటే మాటలోకి మంచి వస్తుంది, చేతలోకి మంచి వస్తుంది.
అందువల్ల సద్భావన, సత్సంగము, సత్కార్యములు అంటూ ఉంటారు. ఒక మంచి భావనతో ఉంటేనే మంచి పని వస్తుంది. ఓ దుష్ట భావనతో ఉంటే దుష్ట కార్యం బయటకు వస్తుంది. అందువల్ల ఈ గోదావరి తీరం అంటేనే ఒక మంచి భావనతో ఉంటారు, మంచి మనసుతో ఉంటారు, మంచి మనుషులుగా ఉంటారు అనేటువంటి ఆ పావనమైనటువంటి గోదావరి తీర ప్రాంతంలో ఆ పయనిస్తూ గోదావరి ఒడ్డున అలా పయనిస్తున్నాడు ఆయన. ఎంతో చల్లటి గాలి వీస్తోంది, ఆహ్లాదకరంగా ఉంది. నదిలో నీటి కెరటాలు అలా అలాగా కనిపిస్తున్నాయి. అటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా అగస్త్యుడి మనసుకి పారవస్యం కలగలేకపోతుంది. ఆయన మనసు కాశీని తలుచుకుంటోంది. ఈ సమయానికి కాశీలో ఉంటేనా గంగా స్నానం అయ్యి ఉండేది, హారతి చూసుండేవాడిని, విశ్వనాథుని దర్శనం అయి ఉండేది. ఇలాగా కాశీలో ఉన్నటువంటి ఆ మనసు ఆ కాశీ నుంచి వేరై వచ్చేసినందుకు తలుచుకుంటూనే ఉంది. ఈ జన్మలో కాశీని సందర్శించే భాగ్యము లేదు కదా అనుకుంటున్నాడు ఆయన. నిజమే, మరి మళ్ళీ వెళ్ళాడంటే వింధ్యపర్వతం మళ్ళీ లేచేస్తుంది. అందువల్ల ఇంకా ఆయన అటువైపు వెళ్ళే ఛాన్స్, అవకాశమే లేదు ఆయనకి. అందువల్ల గోదావరి తీరం వెంబడి మంచి గాలి వీస్తున్నా సరే అతనికి ఉపశమనాన్ని ఇవ్వట్లేదు. మధ్య మధ్యలో దైవనామాన్ని పఠిస్తున్నాడు ఆయన. శివా భవానీ భవా భవానీపతి విశ్వేశ్వర అంటూ ఆ దైవనామాలు పలుకుతూ ముందుకు సాగుతూ ఆంధ్రదేశంలోకి ప్రవేశించాడు ఆయన. ఈ ఆంధ్రదేశంలో ప్రవేశించినప్పుడు ఆయన చక్కగా శ్రీనాథుడు వర్ణించినటువంటి క్షేత్రములో పట్టసాచల క్షేత్రము, పట్టిసీమ అంటూ ఉంటాం. పట్టసాచల క్షేత్రం, అసలు పట్టిసాచల క్షేత్రం అని కూడా అంటున్నారు. ఎందుకంటే పట్టసము అనే ఆయుధంతో వచ్చాడు ఆయన. దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి ఆవిర్భవించినటువంటి రూపము వీరభద్రేశ్వర స్వామి. ఆ వీరభద్రుడు బ్రహ్మాండమైనటువంటి భీకరమైనటువంటి రూపాన్ని దాల్చి ఆ దక్ష యజ్ఞాన్ని అంతటినీ ధ్వంసం చేసి అందులో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా గర్వభంగం చేశాడు ఆయన. పూష అనే పేరు గలటువంటి శివుడు ఉన్నాడు అక్కడ, సూర్యుడు దంతములన్నీ కూడా పీకి పాడేశాడు ఆయన. అంత బ్రహ్మాండమైనటువంటి రుద్రరూపాన్ని, విశ్వరూపాన్ని చూపించాడు ఆయన. అలా చూపెడుతూ పట్టసం అనే ఆయుధంతో ఆ దక్షుని యొక్క శిరస్సును కూడా ఖండించి ఆ ఆయుధాన్ని పట్టిసీమలో గోదావరి దగ్గర శుభ్రం చేసుకున్నాడు, ఆ నీళ్ళల్లో కడిగాడు అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అంతేకాకుండా దేవకూట పర్వతం అనేటువంటి ఒక పర్వతం ఉంది అక్కడ ఆ పట్టిసీమ క్షేత్రంలో. ఆ దేవకూట పర్వతం మీద ఆయన ఆగాడు. ఇది చాలా విశేషమైన క్షేత్రం. మేము ఉండేటువంటి మా స్వగ్రామమైనటువంటి తాళపూడికి దగ్గరగా అంటే ఒక 15 కిలోమీటర్ల లోపులో, 12 కిలోమీటర్లలోనే వచ్చేస్తుంది. ఒక 20 నిమిషాల ప్రయాణంలో పట్టిసీమ వెళ్ళిపోవచ్చు. ఈ పట్టిసీమ స్థల పురాణం క్లుప్తంగా మీకు వివరిస్తున్నాను. పర్వతాలన్నిటికీ రెక్కలు ఉండేవి, రెక్కలతో ఎగురుతూ ఉండేవి. ఇంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతముల యొక్క రెక్కలు ఖండిస్తూ వచ్చాడు. ఇంతకుముందు వింధ్య పర్వతం విషయంలో చెప్పుకున్నాం మనం. అప్పుడు దేవకూట పర్వతం రెక్కలు ఆయన కత్తిరించినప్పుడు ఆ పర్వతము గోదావరి మధ్యలో పడింది. శివుడిని తన మీద నిలుపుకోవాలి అనేటువంటి ఒక తీవ్రమైన కాంక్షను పెంచుకుంది. కైలాస పర్వతం అవమానించింది తను. నేనే గొప్ప, శివపార్వతులు నా మీద నివసిస్తున్నారు, నీకే ఉంది ఉత్తి బోడికొండవి అనేటువంటి ఒక ఎగతాళి చేసినప్పుడు శివుడి గురించి ఘోర తపస్సు చేస్తూ ఉండిపోయింది. అందువల్ల ఆ పర్వతానికి ఇచ్చినటువంటి మా అనుగ్రహం మేరకు, వరం మేరకు వీరభద్రుడిగా వచ్చి దక్షయజ్ఞ ధ్వంసం తర్వాత స్వామి అక్కడికి వచ్చి అక్కడ వెలిశాడు. ఆయన్ని శాంతింపజేయడానికి ఆ వీరభద్రుడికి తగినటువంటి రూపంలో భద్రకాళి స్వరూపంగా అమ్మవారు వచ్చి అక్కడ వెలిశారు. అందువల్ల భద్రకాళి సమేత వీరభద్రేశ్వరుడు అక్కడ, విశ్వేశ్వరుడు అని కూడా అంటారు, వీరేశ్వరుడు అంటారు. వీరేశ్వరుడు అంటే బాగా వీరత్వంతో ఉన్నటువంటి స్వామి యొక్క రూపం. చాలా దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందినటువంటి క్షేత్రం. ఈ క్షేత్ర సందర్శన కాశీ క్షేత్ర సందర్శనతో సమానము అని చెప్తారు. 5 రకాల కాశీలు చెప్తూ వస్తున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు అనేక సార్లు చెప్పారు, ఏదో ఒక కాశీకి వెళ్ళొచ్చు అని. ఈ 5 క్షేత్రాల్లో ఎక్కడికి వెళ్ళినా కాశీ వెళ్ళినట్టే అవుతుంది. అందులో పట్టిసీమ క్షేత్రం ఒకటి, 2 మన రాష్ట్రంలోనే ఉన్నాయి, కాళహస్తి ఒకటి. అందువల్ల పట్టిసీమ క్షేత్రంలో చాలా విశేషమైనటువంటిది, గోదావరి మధ్యలో ఉంటుంది. స్వామి వీరభద్రుడుగా వీరేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. చక్కగా పూజలు అందుకుంటూ ఉంటాడు. మహాశివరాత్రి నాడు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి ఆ పట్టిసాచల క్షేత్ర మహత్యాన్నంతటినీ భార్యకు వివరించి అక్కడ ఉన్నటువంటి ఆ వీరేశ్వర స్వామికి, భద్రకాళి సమేత వీరభద్రుడికి బ్రహ్మాండమైన అభిషేకములు అవి చేసి ఆ స్వామిని అర్చించి ఆనంద పరవశం పొందాట ఆయన.
అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వచ్చాడు? తాళ్ళపూడి అనేటువంటి ఊరికి వచ్చాడు. అంటే మేము ఉన్నటువంటి ఊరు. ఆ ప్రభావం వల్ల ఏమిటో కాశీ క్షేత్రం గురించి మీకు వివరించే భాగ్యము, ఒక పుస్తకాన్ని రచించేటువంటి భాగ్యము కలుగుతోంది. శ్రీనాథుడు చెప్తాడు తిలపూడి అని, తిలసోమనాథుణ్ణి దర్శించితిని అని తిలపూడి అంటాడు. అక్కడ తాళ్ళపూడిని ఆ రోజుల్లో అన్ని వందల సంవత్సరాల క్రితం తిలపూడి అని పిలిచేవారు అనేటువంటిది ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట ప్రకారం. ఇక్కడ ఉండేటువంటి స్వామిని సోమనాథుడు అని పిలిచేవారిని. తిలలు అంటే నువ్వులు, నువ్వులతో అభిషేకాలు, కొన్ని పిండ ప్రదానాలు ఇలాంటివన్నీ బాగా జరిగేవని ఈ రేవులో. అందువల్ల తిలపూడి అనేటువంటిది, తిలసోమనాథుడు అనేటువంటి పేరుతో ఇక్కడ శివుడు ప్రసిద్ధి పొందాడని, కాలక్రమంలో ఆయన ఉమామహేశ్వర స్వామిగా పిలువబడ్డాడని చెప్తూ ఉంటారు. మొత్తం మీద ప్రస్తావనలో పట్టిసీమ తర్వాత ఇటు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ తాళ్లపూడి మించే వెళ్ళాలి, వేరే దారి లేదు. అలా ఆయన వస్తూ అక్కడ దారిలో మళ్ళీ కుమారదేవం అనేటువంటి ఒక ఊరుంది. అక్కడ అనంత భోగేశ్వర స్వామి, ఆ అనంత భోగేశ్వర స్వామి ప్రస్తావన కూడా శ్రీనాథుడు చేశాడు. అనంత భోగేశ్వర స్వామిని దర్శించి అప్పుడు ఆయన అలాగా రాజా మహేంద్రవరం చేరుకున్నాడు. ఆయన ఈ ఈ ఈ వరుస క్రమంలో పట్టిసీమ అయింది, తాళ్లపూడి అయింది. అందువల్ల ఈరోజు మీకు ఆ పట్టిసాశ క్షేత్ర వీరభద్రేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని, ఆ క్షేత్ర దర్శనాన్ని, అలాగే ఆ తాళ్లపూడిలో ఉన్నటువంటి ఆ అగస్త్య మహాముని దర్శించి పూజించినటువంటి శివలింగముగా భావించబడుతున్నటువంటి అగస్త్య మహాముని దర్శించినటువంటి పార్వతీ సహిత ఉమామహేశ్వర స్వామి వారిని మీ అందరికీ చూపించడం జరుగుతోంది. ఆ తర్వాత.
ఆయన యాత్ర ఎలా కొనసాగింది ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ముందుకు వెళ్తాం. కొంచెం కొన్ని 2-3 భాగాల తర్వాత కుమారస్వామి ప్రవేశిస్తాడు శ్రీశైలంలో. అక్కడి నుంచి కాశీ పురాణం అంతా ఆయన ద్వారా అగస్త్య మహామునికి అందుతుంది. చాలా విశేషమైనటువంటి పురాణం. అంటే ఎవరు ఆ యోగ్యతను పొందుతారో, ఎవరికి ఆ వినే భాగ్యం ఉందో, ఇదే వినాలని లేదు, నేను చెప్పిందే వినాలని లేదు, ఇంతకంటే గొప్ప గొప్పగా చెప్పినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఎంతో మంది ఉన్నారు. వాడు చెప్పిందైనా వినండి, కాశీ పురాణం వినండి. మీ ద్వారా కనీసం ఇద్దరినైనా ముగ్గురినైనా వినేటట్టు చేయండి, వారికి చెప్పండి, వినమని చెప్పండి. పదే పదే 2-3 సార్లు చెప్పమని ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు విసిగించుకున్న వాళ్ళు కనుక వినడం జరిగిందంటే మీకు వినిపించిన ఫలితం మీకు దక్కుతుంది. మీరు విన్న ఫలితంతో పాటు వినిపించిన ఫలితం కూడా దక్కాలి అని కోరిక. మరి సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. మరి చక్కగా 4వ ఆశ్వాసం అని చెప్పేసి ఈ శ్రీనాథ కవి సార్వభౌముడు అందించినటువంటి కాశీఖండంలో మనం 3 భాగాలు ఇప్పుడు పూర్తి చేసుకుంటున్నాం. దక్షిణ భాగంతో, దక్షిణ దేశ యాత్రతోటి ఆ ద్రాక్షారామం తీసుకువెళ్తాం. రేపు ద్రాక్షారామం చూపించి ద్రాక్షారామం విశేషాలు వివరించిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి ప్రవేశించడం జరుగుతుంది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధి.